జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. చిన్న కథ, మంచి సందేశం. RSSకి 100 ఇయర్స్ అయినందుకు దేశంలో, ప్రపంచంలో కొన్ని దేశాల్లో ఆ విజయోత్సవాలు చేసుకుంటున్నారు. 100 సంవత్సరం పూర్తయిన పథసంచలనం చేసుకుంటున్నారు. దుర్భాగ్యంగా ఎక్కడ లేనిది, ప్రపంచంలో ఎక్కడ లేనిది, దేశంలో ఎక్కడ లేనిది, కేవలం కర్ణాటకలో మాత్రం RSS గురించి విపరీతంగా ఒక వ్యక్తి దాన్ని బ్యాన్ చేయాలి, అది చేయాలి, అక్కడ చేయొద్దు, ఇక్కడ చేయొద్దు అని ఆయన ఇబ్బంది పెడుతున్నారు. వీళ్ళు వాదం వివాదం నడిచింది ఎన్నో రోజులు ఫేస్బుక్, వాట్సాప్లలో. నా వైయక్తిక అభిప్రాయం అంటే వాళ్ళతో వాదం చేయొద్దు, వాళ్ళతో మాట్లాడొద్దు, ఏం చేస్తావు చేసుకుని ఆయన నీ ఇష్టం అన్నట్టు ఇడిచిపెట్టు. ఆయనకి ఏమనంటే ఇంకింత ఆయనకి పెరిగిపోతాడు. ఒకసారి నరేంద్ర మోదీని అడిగిండ్రు, అయ్యా నిన్ను విపరీతంగా తిడతారు, అశ్లీషంగా తిడతారు, మాకు చాలా బాధమవుతుంది, రక్తం ఉడుకుతుంది, ఏం చేయాలి? మోదీ గారు నవ్వుతూ చెప్పిండ్రు, ఏమీ చేయొద్దు. అప్పుడు సాయంత్రం వరకు నన్ను తిట్టి బాగా దణుసుకొని ఇంటికి పోయి భార్య పిల్లల జతగా భోజనం చేసి హాయిగా పండుకుంటాడు. ఆ పనికైనా నేను వస్తున్నాను కదా, ఎంత తిడతాడు తిట్టని. మణిశంకర్ అయ్యర్ విపరీతంగా తిట్టి తిట్టి ఇప్పుడు కేరళలో ఎక్కడో ఒకతను మూలలో ఉండరు, బస్ స్టాండ్లో టీ తాగుతాడు. నరేంద్ర మోదీ ప్రపంచంలో నంబర్ 1కి పెరిగిపోయాడు. చూడండి, తిట్టిన వ్యక్తి ఎక్కడున్నాడు, ఈ వ్యక్తి ఎక్కడున్నాడు. ఇది మేము ఎప్పటికీ ఉండాలి. ఉదాసీనం వద్దు అహంకారికి. Negligence is punishment. సంఘం ఎప్పుడు ప్రతిక్రియ చేయదు, RSS వాళ్ళు ఎప్పుడు ప్రతిక్రియ చేయరు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కొందరు విపరీతంగా ఏదో మాట్లాడుతుంటారు, సనాతన ధర్మం నష్టం చేస్తాం, RSSని ఇచ్చేస్తాం. వాళ్ళకి తెలుసు ఏది మంచిది ఏది చెడు అని, అయినా కూడా అంటుంటారు. దుర్యోధనుడుకి ఒకసారి కృష్ణ పరమాత్మ చెప్పిండు, అయా ధర్మ సూక్ష్మాలు తెలుసుకో, ధర్మం అంటే ఏం తెలుసుకో అంటే దుర్యోధనుడు చెప్తాడు, కృష్ణ జానాతి ధర్మం జానాతి అధర్మం నచే ప్రవృత్తి. ధర్మం తెలుసు, అధర్మం తెలుసు, నా ప్రవృత్తి చెడ్డదే చేయమంటది, అదే చేస్తా, నాకు చెప్పొద్దు నీవు ధర్మం అధర్మం గురించి నాకెంత తెలుసు. అట్లే వీళ్ళకి కూడా PFI గురించి, ISI గురించి, పాకిస్తాన్ ఆతంకవాదుల గురించి, RSS గురించి అంత తెలుసు. ఆయన వీళ్ళ ప్రవృత్తి RSSని తిట్టాలనేది, వీళ్ళ ప్రవృత్తిని ఏం చేయలేం మేము, అది మెంటల్గా వచ్చింది, జెనెటిక్గా వచ్చింది, అట్లే అంటుంటారు. దాని గురించి మేము బాధపడేది అవసరం లేదు, మన పని మేము చేసుకుంటూ పోవాలి. RSS 100 years నుంచి అదే చేస్తున్నది. RSS పని ఓన్లీ సంఘం పెరగాలి, దేశ ప్రేమం చేసే వాళ్ళ సంఖ్య పెరగాలి, వ్యక్తి నిర్మాణం కావాలి, అదే ఒక పని చేస్తున్నారు. ఏనుగు ఒకరోజు ఊళ్ళో వస్తే కుక్కలు అరుస్తున్నది. ఏనుగు పని ఏమిటి? దేవాలయంకి పోవాలి. కుక్కల పని ఏమిటి? అరిసి దీన్ని డిస్టర్బ్ చేసి ఆ మైల ఉన్న జాగాలో తీసుకుని పోవాలి. అయితే ఏనుగు వెనక్కి చూడదు, చక్కగా పోతుంటుంది, అరుస్తుంటుంది అని నాకు సంబంధం లేదని తన పని తాను చేస్తూ పోతుంటుంది. కుక్కల్ని అడిగిండ్రు, అయ్యా నువ్వు ఎందుకు అరుస్తావు? ఆయనకి ఎక్కడా, నీవెక్కడా, ఏనుగు ఎక్కడా, నీవెక్కడ, ఎందుకు అరుస్తావు అంటే ఆ కుక్కలు చెప్పిండ్రు, మాకు కూడా తెలుసాయా, నాకు ఏం బాధ అంటే కుక్కలు చెప్పిన మాట, ఇవన్నీ కాల్పనిక కథలు. ఆ కుక్కలు ఏమంటవి, ఈ ఏనుగు ఊళ్ళో వస్తే గణపతి అంటారు, పూలమాల వేస్తారు, అరటి పండ్లు తిన్నికిస్తారు, ఆరతి చేస్తారు. అది చూసి మా కడుపులో తిప్పుతుంది, ఏం చేయాలి అనేది అరస్తాం, అందుకే అరస్తాం. మాకు ఏనుగుతాం, మాకేం కొట్లాట, అవన్నీ వైభవం చూసి కడుపులో తిప్పుతుంది మాకి. అట్లా వీళ్ళకి కొందరికి అట్లే ఉంటుంది, ఏం చేయనికి రాదు. ప్రకాష్ రాజ్ కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ చాలామంది ఉన్నారు దేశంలో ఇలాంటి వాళ్ళు, అరిసేవాళ్ళు. అరవని అనాలి, వాళ్ళకి ఏం చేయని ఎవరైనా చేయండి, వాళ్ళకి ప్రవృత్తి, ఆ ప్రవృత్తిని మేము మార్చలేము. ఒకసారి అడవిలో ఒక పులి ఉంది, బయటికి వచ్చింది. అప్పుడే గాడిద వచ్చింది. గాడిద అనింది, పులి రాయా పులి రాయా, చూడు ఎర్రగా గడ్డి ఎట్లా ఉంది, నేను తిన్నా, కడుపు నిండా తిన్నా, బాగా ఉంది, ఎర్రగా ఉంది గడ్డి అంటే. అదేంటది, అరే చిక్కోడా గడ్డి పచ్చగా ఉంది రా, ఎర్రగా ఎట్లా ఉంటుంది, చూడు నువ్వు ఎర్రగా ఉంటుంది. అక్కడ ఇక్కడ గట్టు చుట్టూ సరోవరము మొత్తం సాయంత్రం వరకు ఇద్దరు తిరిగిండ్రు, పులి గాడిది. గాడిది గడ్డి ఎర్రగనాలే, పులి పచ్చగనాలే. సాయంత్రం అయింది, ఆకలైంది, ఇంకేం చేయాలని సింహరాజ దగ్గర పోదాం, దీని నిర్ణయం కావాల్సిందే ఈరోజు. అక్కడ పోయిండ్రు. గాడిద చెప్పింది, సింహరాజా చూడు గడ్డి ఎర్రగుంటుంది కదా, వీడు పచ్చగా ఉంటుంది అంటున్నాడు. అంటే అప్పుడు సింహరాజా చెప్పింది, లేదు గాడిద చెప్పింది కరెక్ట్, గడ్డి ఎర్రగానే ఉంటుంది. ఆశ్చర్యం. అప్పుడు గాడిదకి చాలా సంతోషం, నేను గెలిచినా నేను గెలిచినా అనుకుంటా ఎగురుకుంటూ పోతుంది. అప్పుడు పులి సింహాన్ని అడుగుతుంది, ఏమయ్యా రాజా నీవు కూడా అట్లే చెప్పినావు అంటే, ఆయన పులి సింహం చెప్తుంది, అరే నాకు కూడా తెలుసురా గడ్డి ఎర్ర పచ్చగా ఉంటుందని, వాడు తిక్కోడు, వానికి నెత్తి లేదు, వాడు మూర్ఖుడు గాడిదే, వాని చేతకు వాదం నిలబడతావా, నీకు తెలియదా గడ్డి పచ్చగా ఉండదని, వాడు ఎర్రగంటే నీవెందుకు పచ్చగంటావు, సరేనా ఎర్రగంటే వాడు పోతుండే, నీ పని నీవు అవుతుండే, వాని చేతకి ఎందుకు తిరిగినావు అని తిడుతుందంట. చూడండి, ఈ కథ నుంచి ఏం నేర్చుకోవాలంటే ఇలాంటి వాళ్ళ సమాజంలో ఉంటారు, ఏం చేయనీకి రాదు, వాదం వివాదం చేయొద్దు. ఒకసారి సముద్రం దడంకి ఒక 10 మంది నిలబడ్డారు, బకెట్లు అవి తీసుకొని బిందెలు. ఇంకొక 10 మంది అక్కడ జతకి వాళ్ళ కొట్లాడుతున్నారు. అక్కడ దూరం నుంచి ఒక పెద్ద మనిషి చూసిండు, దగ్గరికి పోయి ఏమయ్యా ఎందుకు కొట్లాడుతున్నారు చాలాసేపు అంటే, లేదు స్వామి వీళ్ళంతా 10 మంది కలిసి సముద్రం ఖాళీ చేస్తారంట, బిందెలు బకెట్లు తెచ్చినారు, సముద్రం ఉంటేనే ఈ నీళ్లు ఆకాశం పోతవి, మళ్ళీ వర్షం వస్తుంది, అందరూ బతుకుతారు, ఖాళీ చేసి ఎట్లా గతి ఏమిటి అంటే నెత్తి నెత్తి కొట్టుకున్నాడు. అరే మూర్ఖుడా, వాళ్ళు మూర్ఖులు అంటే నీకు తెలియదా, ఖాళీ చేయని విడిచిపెట్టు, సాయంత్రం దగ్గర దణుసుకుంటారు, సాయంత్రం నీళ్ళు ఎత్తేస్తారు, సాయంత్రం కానీ చక్రం వచ్చి పడతారు, లేకుంటే ఇంట్లో వచ్చి పడతారు, వాళ్ళ చేతికి వాదం ఎందుకు చేస్తావు? అట్లే సనాతన ధర్మం నాశనం చేస్తాం, ఈరోజు RSS నష్టం చేస్తాం అనే వాళ్ళంతా పోయినరు. పెద్ద పెద్ద వాళ్ళు, నెహ్రూ గాంధీ హత్య మోపిండు పోయిండు, ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ తెచ్చింది, ఎన్నోసార్లు బ్యాన్ చేసింది పోయింది.
వాళ్ళే తర్వాత పిలిచి అయ్యో RSS వాళ్ళు రాండి, మన పథసంచలనం, మా దేశం స్వతంత్రం రోజు మీరు కూడా రాండి అని పిలిచిన రోజులు ఉన్నవి. కాబట్టి మంచి పని చేసేవాళ్ళు వాళ్ళకి విపరీతంగా వాళ్ళతో కొట్లాడేది ఇది చేయదు, మీ పని మీరు చేసుకుంటూ పోండి అని సంఘం చెప్తుంది. RSS ఎవరి జతకి ఆర్గ్యుమెంట్ చేయొద్దు అంటారు. మన సోదరులు మా వాళ్ళే అందరూ. RSS ఉద్దేశం కూడా హిందూ సమాజం బలవానం కావాలి, ఇక్కడున్న వ్యక్తులంతా దేశం ప్రేమించాలి, ఇక్కడున్న 140 కోట్లు భారతీయులు మేమంతా అన్నదమ్ములము. ఇక్కడున్న ముస్లిమ్స్ కానీ ఇక్కడున్న క్రిస్టియన్స్ కానీ ఒకప్పుడు వాళ్ళంతా హిందువులే, మా అన్నదమ్ములే, మా సోదరులే, హాయిగా ఉండుదాం అందరు కలిసి అనేదే RSS ఉద్దేశం. కానీ RSS ఎవరికి విరోధం కాదు. RSS ఎవరిని విరోధం చేయమని చెప్తలేదు. RSS శాఖలు ఇలాంటివి నేర్పతలేరు. కాబట్టి మేము కూడా సంఘంకి పోదాం, మా పిల్లలకి శాఖకు పంపిద్దాం, వేరే వాళ్ళని పిలిచి RSSని డెవలప్ చేద్దాం, RSSలో సంఖ్య పెంచుదాం, ఈ పని మాత్రం చేద్దాం. కానీ వీళ్ళ జతకి ఎవరో ఏమో అన్నారని వాళ్ళకి వాదం వీళ్ళకి వాదం, కర్ణాటకలో ఇప్పుడు నడిచింది విపరీతంగా వాదం వివాదం కొట్లాట, దాన్ని అవసరం లేదు అని నా వైయక్తిక అభిప్రాయం. భారత్ మాతకి జై. అందరికీ నమస్కారం.